యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులకు రక్షకుడును మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహా దయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితమైనటువంటి ఈ ఆత్మ సంబంధమైనటువంటి సంగతుల్ని దేవుని వాక్యం నుంచి మనం నేర్చుకోవడానికి, ప్రభు ప్రేమను బట్టి మీకు ఈ మాటలు ప్రకటించడానికి దేవుడు నాకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ మంచి తరుణాన్ని బట్టి దేవునికి నేను ముందుగా కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మరి ఆత్మీయ జీవితమైనటువంటి ఈ కార్యాల కొరకు మీరు ప్రార్థించాలని మనం చేస్తూ ఉన్నాము. ఇంకా రాబో దినాల్లో ఇంకా అనేకమైనటువంటి సత్యాలు ఈ కార్యక్రమం ద్వారా దైవ గ్రంథం నుంచి నేర్చుకునే అవకాశం దేవుడు మనకి అనుగ్రహించాలని కూడా కోరుచూ ఉన్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో దేవుని యొక్క వాక్యము నుంచి దేవుని ఆజ్ఞను బట్టి ఆనందించటం ఎంతో ధన్యత అనేటువంటి మాట మనకు చెప్పబడుతుంది. కీర్తన గ్రంథము నూట పన్నెండో అధ్యాయం నుంచి కొన్ని విషయాలు ఈ సమయంలో మనం ఆలోచన చేద్దాం. మొదటి నుంచి పది వచన భాగాలు మనకు అందించబడ్డాయి. దేవుని ఆజ్ఞను బట్టి ఆనందించటం చాలా ధన్యత అనే మాట చెప్పబడుతుంది. ఒకసారి వాక్య భాగం చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు. దేవుని యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. రెండు సంగతులు ఇందులో మనకు బోధించబడుతున్నాయి. ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అనేటువంటి సంగతి చెప్పబడింది. రెండోది, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించాలి. వాళ్ళ ధన్యులు. ధన్యులనగా దేవుని యొక్క ఆశీర్వాదమునకు వారసులు, దేవుని ద్వారా దీవించబడినటువంటి వారు. కాబట్టి ఈ యొక్క ధన్యతను మనం పోగొట్టుకోకుండా ఆ ధన్యత కలిగినటువంటి బిడ్డలుగా మనం జీవించాలంటే ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ఎన్నో విషయాలు మనం గ్రంథం నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలంటే మొదటగా దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తునందు వారు విశ్వాసం ఉంచాలి. క్రీస్తులో ఉన్నటువంటి రక్షణను వారు పొందుకోవాలి. యేసు ప్రభు యొక్క సువార్తను విని, అనగా ఆయన యొక్క మరణ సమాధి పునరుత్థాన సంబంధమైనటువంటి సంగతుల్ని అర్థం చేసుకుని ఆయనకు లోబడ్డం ద్వారా పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందడం ద్వారా యేసుక్రీస్తుని బట్టి దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగా ఏర్పాటవుతున్నాం. కాబట్టి ఆ భక్తి జీవితం అనేటువంటిది ఎలా జీవించాలనేటువంటిది పరిశుద్ధ గ్రంథం చెప్పింది. భక్తిని గురించి గ్రంథం ఎన్నో విషయాలు మాట్లాడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే చెడుతనాన్ని విసర్జించాలని చెప్పబడింది. అంటే నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నానని ఎలా తెలుస్తుంది? చెడు కార్యాలు నేను మానేయాలి, చెడుతనాన్ని నేను విడిచిపెడితే నేను భక్తి కలిగినటువంటి వాడిని. కాబట్టి మొదటి మాటగా మనం ఇక్కడ చూస్తున్న సంగతి ఏంటంటే, దేవుని యందు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం ఒక ధన్యత అయితే, రెండో మాటను మనం ఆలోచన చేస్తున్నాము, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. ఈ సంగతిని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించేద్దాం. దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించాలి. మనము లోకంలో ఉన్నటువంటి ఆనందాన్ని చూస్తూ ఉంటాము, లోకంలో ఉన్నటువంటి ఆనందాన్ని కోరుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుని వాక్యము మన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మీరు ధన్యులే. కానీ మీరు చేయవలసిన పని ఏంటంటే ఆయన యొక్క ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందిస్తే మీరు ధన్యులు. దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించాలి. లోకంలో ఎన్నో విషయాలను బట్టి మానవుడు ఆనందిస్తూ ఉన్నాడు, కానీ దాని ద్వారా నువ్వు ధన్యుడు కాలేవు, నేను ధన్యుడు కాలేను. దేవుని ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించడం. అధికం అంటే అర్థం ఏంటి? ఎక్కువ. దేవునిలో నేను ఎక్కువగా ఆనందించాలంటే దాని అర్థం ఏంటంటే దేవుని ఆజ్ఞలను బట్టి నేను అధికంగా ఆనందించాలి. కనుక దేవుని యొక్క ఆజ్ఞలను మనం ప్రక్కన పెట్టి దేవునిలో ఆనందించలేము, దేవుని యందు భక్తిని మనము కొనసాగించుకోలేము. కాబట్టి దేవుని ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనటువంటివిగా గ్రంథం మనకి ఇక్కడ తెలియజేస్తుంది. కనుక ఇక్కడ భక్తుడు చెప్తున్నటువంటి సంగతి ఏంటంటే, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. ఆ ధన్యతలు ఎలాగ ఉంటాయనేటువంటిదే ఈ కీర్తన గ్రంథము నూట పన్నెండో అధ్యాయం యొక్క ప్రాముఖ్యత అయి ఉన్నది. అయితే ఈ సమయంలో దేవుని ఆజ్ఞలు అనేటువంటి దాని గురించి మనం ఆలోచించేద్దాం. దేవుడు తన బిడ్డలైనటువంటి వారు ఏ విధంగా ఆయన వెంబడించాలో, ఏ విధంగా ఆయన్ని ఆరాధించాలో, దేవుని పిల్లలు వారి మధ్య ఒకరి పట్ల ఒకరు ఎటువంటి బాధ్యతను కలిగి జీవించాలో దేవుడు ఆజ్ఞలు అనేటువంటి ఇవ్వడం జరిగింది. అంటే దేవునికి నరునికి సంబంధించినటువంటి ఆజ్ఞలు ఇచ్చారు, నరుడికి నరుడికి సంబంధించినటువంటి ఆజ్ఞలు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. మార్క్స్ వార్తలో ఒక ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన అంటున్నాడు, నేను నిత్య జీవమునకు పాత్రుడవ్వాలంటే మరి ఏం చేయాలి అనేటువంటిది సాక్షాత్తు యేసు ప్రభువారినే ఆయన అడిగాడు. అప్పుడు యేసు ప్రభువారు చెప్పినటువంటి ఒక సంగతిని మనం ఆలోచించేద్దాం. మార్క్స్ వార్త పదో అధ్యాయము మరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వాక్య భాగాలు మనము ఆలోచించేద్దాం. ఈ సందర్భాన్ని చూద్దాం. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయనను అడిగెను. జాగ్రత్తగా ఈ మాట మనం గమనించాలి. నిత్య జీవానికి నేను వారసున్నవ్వాలంటే నేనేమి చేయాలి అని యేసు ప్రభువారిని అడుగుచున్నారు. ఈనాడు మరి మనం నిత్య జీవానికి వారసులుగా ఉండాలంటే, నిత్య జీవానికి నేను పాత్రుడిగా ఉండాలంటే నేనేం చేయాలని దేవుని వాక్యాన్ని మనము ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాం. కాబట్టి ఇక్కడ యేసు ప్రభువారు భూమి మీద ఉన్న దినాల్లో గనక ఆయన ఇలా చెప్తున్నాడు, యేసు నన్ను సత్యవంతుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడను సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుమను ఆజ్ఞలు నీకు తెలియను కదని అతనితో చెప్పెను. నిత్య జీవానికి నువ్వు వారసుడిగా ఉండాలంటే ఇదిగో నాయన ఈ ఆజ్ఞలు నీకు తెలుసా అని చెప్పారు. అందులో కొన్ని విషయాలు బోధించబడ్డాయి. అయితే అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ నేను అనుసరించుచూనే ఉన్నానని దేవుని ఆజ్ఞలను పాటించాలి అనేటువంటి విషయాన్ని యేసు ప్రభువారు అక్కడ నేర్పించారు. కాబట్టి దేవుని ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనది మాట. ఒక వ్యక్తి నిత్య జీవానికి పాత్రుడు అవ్వాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి అనేటువంటి సత్యాన్ని ఇక్కడ దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఆరో వచన భాగములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో, కట్టడల్లో, ఆజ్ఞల్లో వాళ్ళకు బోధించిన ఒక సంగతి మనం చూస్తున్నప్పుడు నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఆరో వచన భాగం, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైగుని వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. కాబట్టి దేవుణ్ణి ప్రేమించాలి, దాని అర్థం ఏంటంటే ఆయన ఆజ్ఞలను గైకోవాలి. ఖచ్చితంగా వాళ్ళని ఆయన కరుణించేవాడు. తరాల వరకు, వెయ్యి తరముల వరకు అనే మాట అక్కడ వాడబడింది ప్రభునందు ప్రియులరా. కాబట్టి దేవుని ఆజ్ఞలను గైకొనటం ఎంతో శ్రేష్టము, ఎంతో ధన్యత, ఎంతో మేలు, నిత్య జీవానికి పాత్రలుగా చేస్తుంది. కనుక దేవుణ్ణి వెంబడించేటువంటి బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ఒకటే కాదు, ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనటం ఇది చాలా ధన్యత అనేటువంటి విషయాన్ని మరి పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలుగుతూ ఉన్నాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ఇరవై ఏడవ వాక్య భాగంలో ఒక మాటను గమనిస్తే ఇలా ఉంది. ఈ దేవుని ఆజ్ఞలను మనం ఎంత గొప్పగా ఆలోచించాలి, ఎంత గొప్పగా ఎంచుకోవాలంటే ఇక్కడ అంటున్నాడు భక్తుడు, బంగారము కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియమముగా ఉన్నవి. మానవుడు బంగారాన్ని చాలా ఇష్టపడతాడు, అపరంజిని చాలా ఇష్టపడతాడు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు, బంగారము కంటేను అపరంజి కంటేను నీ యొక్క ఆజ్ఞలు నాకెంతో అయినటువంటిగా ఉన్నాయి. అంటే దేవుని ఆజ్ఞలను మనం గైకోవాలంటే, దేవుని ఆజ్ఞలను బట్టి మనం అధికముగా ఆనందించాలంటే ముందు దేవుని ఆజ్ఞల యొక్క ఉద్దేశాన్ని మనం తెలుసుకోవాలి, వాటి యొక్క స్థితిని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ భక్తుడికి అర్థమైంది. ఎంత అర్థమైందంటే, బంగారము కంటే అపరంజి కంటే నీ ఆజ్ఞలు నాకు ఎంతో ఇష్టము. ఈనాడు దేవుని ఆజ్ఞల్ని అనుసరించి జీవించాలంటే అది చాలా కష్టంగా ఆలోచన చేస్తున్నారు దేవుని వెంబడించేటువంటి వారు. కానీ మీరు గమనించాలన్నమాట అండి, దేవుని ఆజ్ఞలను మనము అనుసరించకుండగా, దేవుని ఆజ్ఞలు మనం పాటించకుండగా, దేవుని ఆజ్ఞల యందు మనం ఆనందించకుండగా మనం ధన్యులు కాలేము, నిత్య జీవానికి మనము వారసులు కాలేము. కాబట్టి దేవుడు తనకు సంబంధించినటువంటి ఆజ్ఞలు ఉన్నాయి, ఒక మానవుడు మానవుడి మధ్య అనుసరించవలసినటువంటి ఆజ్ఞలు ఉన్నాయి. ఒక సందర్భంలో సమూయేలు ఆ గ్రంథములో మనం చూస్తాము, మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఐదో వచ్చిన భాగములో హేలి అనేటువంటి ఒక యాజకుడు మాట్లాడుతూ ఉన్నాడు. తన బిడ్డలు దేవుని ఆజ్ఞలను మీరారు, వాళ్ళు దేవుని సన్నిధికి వచ్చినటువంటి స్త్రీలతో హేయమైన కార్యాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ సంగతి ఏలీ గారికి తెలిసింది. వాళ్ళు పిలిచిన, ఆయన మీరు చేస్తున్న పనులు మంచి పనులు కాదు, చెడ్డ పనులు, వీటిని మీరు మానుకోవాలని వాళ్ళని హెచ్చరించి వాళ్ళకు ఒక మాట చెప్తున్నాడు. ఇరవై ఐదో వచ్చిన భాగంలో, నరుడికి నరుడు తప్పు చేస్తే దేవుడు క్షమిస్తాడేమో కానీ, నరుడి విషయంలో నరుడు తప్పు చేస్తే దేవుడు క్షమిస్తాడేమో కానీ, దేవుని విషయంలో మీరు తప్పు చేస్తే ఇంకా మీకు క్షమాపణ లేదు. అంటే దేవుని ఆజ్ఞను, దేవుని యొక్క మాటను మీరు ధిక్కరిస్తే ఇంక మీకు క్షమాపణ లేదు అనేటువంటి విషయాన్ని అక్కడ తన బిడ్డలకి ఆ యొక్క యాజకుడు తెలియజేసినట్లుగా మనం చూస్తాం. అక్కడ మనం గమనిస్తే ఆ ఆజ్ఞను పాటించినందుకు, దేవుని ఆజ్ఞను ధిక్కరించినందుకు, దేవుని ఆలోచనకు వ్యతిరేకంగా వాళ్ళు చేసిన పనిని బట్టి దేవుడు వారిని చంపినట్లుగా కూడా అక్కడ వాక్య భాగంలో మన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అయితే ఈ సమయంలో దేవుని ఆజ్ఞ మనల్ని బ్రతికిస్తుందండి. దేవుని ఆజ్ఞ మనకు నిత్య జీవాన్ని తీసుకొస్తుంది. దేవుని ఆజ్ఞను అనుసరించి మనం జీవించగలిగితే, దేవుని ఆజ్ఞను అనుసరించి మనం దేవుణ్ణి ఆరాధించగలిగితే ఇది ఎంతో ధన్యత, ఎంతో శ్రేష్టమైనటువంటిదిగా పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలుగుతున్నాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట నలభై మూడవ వచన భాగంలో భక్తుడు చెప్తూ ఉన్నాడు, శ్రమయు వేదన నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలగజేస్తున్నాయి. కాబట్టి ఆనందించడం చూడండి, దేవుని ఆజ్ఞలను బట్టి ఆనందించేవాడు ధన్యుడు. ఒక భక్తుడు అంటున్నాడు, శ్రమ వేదన నన్ను పట్టుకున్నాయి, శ్రమలున్నాయి, వేదనలు ఉన్నాయి. ఈ శ్రమంలో వేదనలో మనిషి ఏం చేస్తాడంటే దేవుణ్ణి మర్చిపోతాడు, దేవుని ఆజ్ఞలు మర్చిపోతాడు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు, శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినప్పటికీ కూడా అయినను నీ ఆజ్ఞలను నాకు సంతోషం. కాబట్టి నీ ఆజ్ఞలు నాకు ఏం చేస్తున్నాయంటే సంతోషాన్ని ఇస్తున్నాయి. ఎందుకని? ఆజ్ఞల యొక్క రుచిని ఆయన చూసాడు, ఆజ్ఞలను అర్థం చేసుకున్నాడు ఆయన. మనం ముందుగా చూసాం, బంగారము కంటేను అపరంజి కంటే నీ ఆజ్ఞలు ఎంతో నాకు ఇష్టమైనవి. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారు ఆలోచన చేస్తూ ఉన్నాం, దేవుని ఆజ్ఞలను అనుసరించటం మనకి ఎంతో ధన్యత. ఈ దేవుని ఆజ్ఞల విషయంలో ఆనందించాలనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఎప్పుడు ఆనందిస్తామంటే ఆ ఆజ్ఞ యొక్క స్థితిని మనం అర్థం చేసుకున్నప్పుడు. దేవుని ఆజ్ఞను బ్రతికిస్తుంది. దేవుని ఆజ్ఞలు నా జీవితాలు నిత్య జీవాన్ని తీసుకొస్తాయి. దేవుని ఆజ్ఞలను అనుసరించి దేవుని ఆరాధించడం ద్వారా దేవుడు సంతోషిస్తాడు. దేవుని ఆజ్ఞలు అనుసరించడం ద్వారా నేను దేవునికి ఇష్టమైన బిడ్డగా ఈ లోకంలో జీవించగలుగుతాను. ఒకవేళ దేవుడు ఏమైనా మనకి కష్టమైనటువంటివి, భారమైనటువంటి ఆజ్ఞలు ఇచ్చారంటే అవేమీ కాదు ప్రభునందు ప్రియులారా. యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం చూస్తే, మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు. మనం ఆయన ఆజ్ఞలను గైగుంటమే దేవుని ప్రేమించటం. నేను దేవుని ప్రేమిస్తున్నానంటే దాని అర్థం ఏంటంటే దేవుని ఆజ్ఞను నేను గైకోవాలి, దేవుని ఆజ్ఞలందు నేను అధికంగా ఆనందించాలి. ఇవి ఏమంటున్నారంటే ఇక్కడ యేసుప్రభు శిష్యుల్లో ఒకడైనటువంటి యోహాను గారి ద్వారా ఈ మాట చెప్పబడింది, ఆయన ఆజ్ఞలను భారమైనవి కాదు. కాబట్టి దేవుడు భారమైన ఆజ్ఞలను, మోయలేని ఆజ్ఞలను, మనం అనుసరించలేనటువంటి ఆజ్ఞలను మనకి ఇవ్వలే. ఉదాహరణకి ఆదివారము ఆరాధన చేయాలి దేవుణ్ణి. ఆరాధనకి ఐదు ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది పరిశుద్ధ గ్రంథములో. మనకంటే ముందున్నటువంటి ప్రారంభ క్రీస్తు ప్రభు సంఘాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు వాళ్ళ ఆరాధన క్రమం, దేవుడు వారికి నేర్పించిన క్రమం, వీరు అపోస్తుల బోధ యందును సహవాసమందు రొట్టె విరుచుట యందు ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండిరి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఆరాధనలో మనం మొదటి ఆజ్ఞ దేవుణ్ణి ప్రార్థించి ప్రార్థనాపూర్వకంగా సంఘము కూడుకునుట. కాబట్టి సంఘము కూడుకునే ముందు మనం ప్రార్థన చేస్తున్నాం కూడికలో. ఈ ప్రార్థనలో మనం అందరం పాల్గొందాలి. కానీ ఒకవేళ ప్రార్థన అయిపోయిన తర్వాత రావడం అంటే ఒక ఆజ్ఞను మనం కోల్పోతున్నాం అనేటువంటి సత్యాన్ని ఖచ్చితంగా గుర్తించాలి. చాలా సీరియస్గా ఈ విషయాలు తీసుకోవాలండి. అంటే దేవుణ్ణి ఆరాధించే విషయంలో దేవుణ్ణి సంతోషంగా ఆరాధించడానికి రావాలి. ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆరాధించ ఆనందించాలి. ఏది ఆ ప్రారంభ ప్రార్థనలో మనం లేకపోతే మనం ఆనందించట్లేదు దేవుని ఆజ్ఞలను బట్టి అని అర్థం. ఆజ్ఞ అతిక్రమం పాపం వస్తుంది అనేటువంటి సత్యాన్ని గుర్తించాలి. కనుక మొదటిగా ఆరాధనలో ప్రార్థన చేస్తాం. రెండవదిగా దేవుని నామమును కీర్తనల ద్వారా మహింపరుస్తూ ఉన్నాం. కాబట్టి సంతోషంగా మనం పాటలు పాడి దేవుణ్ణి ఘనపరచాలి. మూడవదిగా దేవుని యొక్క వాక్య సందేశాన్ని దేవుడు తన భక్తుల ద్వారా, ఆ యొక్క సేవకుల ద్వారా మనకు అందిస్తారు. ఆ వాక్యాన్ని చాలా శ్రద్ధగా జాగ్రత్తగా వినాలి. నాలుగవదిగా ప్రభు మన కొరకు చేసినటువంటి ఆ బలియాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఐదో ఆజ్ఞగా దేవుడు మన జీవితాల్లో మన కష్టార్జితాన్ని ప్రేమించి మనకి ఇచ్చినటువంటి ఈవులోంచి శ్రేష్ఠ భాగము దేవుని రాజ్యవ్యాప్తి కొరకు, సంఘక్షేమం కొరకు మనం కొంత కానుకని సమర్పించాలి. ఐదు కూడా ఆజ్ఞలుగా మనకు బోధించబడ్డాయి. ఈ ఐదు ఆజ్ఞలు కూడా మనం ఎలా ఆనందిస్తూ అంటే సంతోషిస్తూ ఈ ఆజ్ఞలు పాటించాలన్నమాట. ఆరాధనలో ప్రారంభ ప్రార్థనలో లేకపోయినా, వాక్య పాటల్లో లేకపోయినా, వాక్య పరిచయలో లేకపోయినా, ప్రభురాత్రి భోజనంలో పాల్పొందకపోయినా, దేవుడు మనకిచ్చిన ఈవుల్లో శ్రేష్ఠ భాగాలు దేవునికి వైపోయినా మనం ఆజ్ఞను అతిక్రమిస్తున్నామని అర్థం. ఆజ్ఞ అతిక్రమం పాపం వస్తుందన్నమాట అండి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మీరు ఆలోచన చేయండి. ఆయన ఆజ్ఞను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. కాబట్టి దేవుని ఆజ్ఞలను ఆనందించాలంటే కొన్ని విషయాలు మీకు నేర్పించాను, నేను జ్ఞాపకం చేస్తాను.
దేవుని ఆజ్ఞని ఎంతో విలువగా చూడాలి. బంగారం కంటే అపరించి కంటే ఎంతో ప్రియమైనదిగా, ఇష్టమైనదిగా ఒక భక్తుడు ఆ యొక్క ఆజ్ఞల్ని అర్థం చేసుకున్నాడు. కనుకే శ్రమ వచ్చినా బాధ వచ్చినా కూడా దేవుని ఆజ్ఞలని అనుసరించగలిగాడు. దేవుని ఆజ్ఞలందు ఆయన ఆనందించాడు అంటున్నాడు. శ్రమయు వేదన నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలగజేయుచున్నది. కనుక ప్రభునందు ప్రియులరా, దేవుని ఆజ్ఞలను కనుక మనము అర్థం చేసుకుని అనుసరించకపోతే, వాటి యందు మనము అధికంగా ఆనందించకపోతే మనకి నష్టమైనటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దానియేలు భక్తుడి గురించి మనకు తెలుసు. దానియేలు గొప్ప భక్తుడు. ఆయన జీవితము ప్రపంచ మొత్తాన్ని పరిపాలించినటువంటి రాజుల్ని ప్రభావితం చేసింది. మనకు దానియేలు గురించి తెలుసు కదండి. ప్రపంచం మొత్తాన్ని పరిపాలించినటువంటి రాజుల యొక్క జీవితాల్ని ప్రభావితం చేస్తుంది దానియేలు యొక్క జీవితాలు. అటువంటి భక్తుడు ఒక సందర్భంలో దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు గురించి మాట్లాడుతూ వాళ్ళు దేవుని ఆజ్ఞలు అనుసరించకపోవడాన్ని బట్టి ఎంత నష్టపోయామో ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదో వచన భాగం. ఆయన తన దాసులకు ప్రవక్తల ద్వారా ఆజ్ఞలు ఇచ్చి వాటిని అనుసరించి నడుచుకున్న వలనని సెలవిచ్చెను గాని మేము మా దేవుడైన యెహోవా మాట వినకపోతిమి. దేవుడు ఏం చేశాడంటండి, తన దాసులైనటువంటి ప్రవక్తల ద్వారా ఆజ్ఞలు ఇచ్చి వాటిని అనుసరించి మీరు నడుచుకోండి అని చెప్పాడు. ఆయన ఆజ్ఞలను బట్టి మీరు ఆనందించండి అని ఆయన చెప్పాడు. కానీ మేము ఏం చేస్తామంటే, మేము ఆయన ఆజ్ఞలను గైకొనకుండగా మేమేం చేస్తాము, మా దేవుడైన యెహోవా మాట వినకపోతిమి. కాబట్టి మాకు అనేకమైనటువంటి శ్రమలు కలిగాయి, ఇబ్బందులు కలిగాయి. ఇదిగో ఈ యొక్క బబులోను రాజ్యంలో మరి మేము బానిసలైపోయాము అనేటువంటి విషయాన్ని దానియేలు జ్ఞాపకం చేస్తున్నట్లుగా ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. కనుక దేవుణ్ణి ఆజ్ఞలు అనుసరించటం, వాటిని బట్టి నడుచుకోవటం మన జీవితాల్లో ఎంతో ధన్యత అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. ఆజ్ఞలను బట్టి ఆనందించటం మనకెంతో ప్రాముఖ్యమైన సంగతిగా దేవుని ఆజ్ఞల గురించి మనం గమనించాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదో వాక్య భాగము. యేసు ప్రభువారు ఈ ఆజ్ఞల గురించి మాట్లాడుతూ ఇలా చెప్పారు ఆయన, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన యెడల నా ప్రేమయందు నిలిచిందురు. ఈ మాటను బట్టి మనకేమర్థం అవ్వాలి? తండ్రి అయిన దేవుని యొక్క ఆజ్ఞలు నేను గైకొన్నాను. భూమి మీద ఆయన మానవుడుగున్న దినాల్లో ఆయనలో ఉండటం ఎంత ధన్యతో చెప్తున్నాడు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం చాలా ప్రాముఖ్యమైనది. సంఘములో, క్రీస్తు శరీరం అనేటువంటి సంఘములో అవయవాలుగా కట్టబడ్డం అనే విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆయన ద్రాక్షవల్లిగాను మన తీగలుగా అంటుకడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు. చాలా ఉదాహరణలు కూడా చెప్పారు అక్కడ ఆయన. ద్రాక్షవల్లిలో ఉన్నటువంటి తీగ కనుక ఫలించకపోతే ఆ తీగను తీసి పారేస్తారు, పాడవేసి కాల్చేస్తారనే మాటలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం సందర్భం ఏంటంటే, ఆ యొక్క సందర్భంలో వాళ్ళకి నేర్పిస్తూ, నేను నా తండ్రి ఆజ్ఞను గైగుని ఆయన ప్రేమయందు నిల్చున్న ప్రకారం మీరును నా ఆజ్ఞలను గైగుని నా ప్రేమలో మీరు నిలిచి ఉండాలి. అంటే ప్రభు యేసు ప్రభు వారు మనకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలు కనుక మనము గైకొనకపోతే, మీరు నా ఆజ్ఞలు గైగుని ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉంటారు. అంటే యేసు ప్రభు యొక్క ప్రేమను మనం పొందుకుంటున్నామో లేదో చూడాలి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిద్దాం. ఆయన చెప్పిన బోధన గమనిస్తే, ఎవడైనా నన్ను ప్రేమిస్తే, ఒకడు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకోవాలన్నాడు. దేవుని మనం ప్రేమిస్తే దేవుని ఆజ్ఞలు గైకోవాలి. దేవుని ఆజ్ఞలు గైకొనటం ద్వారా దేవునిలో మనం నిలిచి ఉండగలుగుతాం, ప్రభునందు మనం ఉండగలుగుతాం అంటున్నాడు ఇక్కడ ఆయన. కనుక దేవుని ఆజ్ఞలు ఎంత ప్రాముఖ్యమైనవో మనం ఆలోచించాలి. కనుక యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం ఒకటే కాదు ప్రాముఖ్యత, ఆయన ఆజ్ఞలు యందు అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. ఆ ధన్యతలు ఏంటో కొన్ని విషయాలు మనం ఈ సమయంలో ఆలోచన చేద్దాం. కీర్తన గ్రంథం నుంచి కొన్ని విషయాలు మరలా గమనిందాం. నూట పన్నెండవ కీర్తన మొదటి వచనాన్ని మనం గమనించాం. ప్రభునందు ప్రియులారా, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. ఆ ధన్యత ఏంటో ఇక్కడ చెప్తున్నాడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క ఆజ్ఞల యందు ఎవరైతే ఆనందిస్తున్నారో, అధికంగా ఆనందిస్తూ ఉన్నారో, దేవుని ఆజ్ఞల గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాను. ఆజ్ఞలు ఎంత విలువగా పాటించాలో తెలుసుకున్నాం. ఆజ్ఞలు పాటించకపోతే ప్రభు యొక్క ప్రేమలో నిలవలేమనేటువంటి విషయాన్ని యేసు ప్రభు బోధించినటువంటి బోధన జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి ఆజ్ఞలను అధికంగా ఆనందించడాన్ని బట్టి మరి ఈ ఎవరైతే ఆనందిస్తున్నారో వారి యొక్క సంతతి వారు భూమి మీద బలవంతులుగా ఉంటారు. కాబట్టి మన యొక్క సంతతి అంతా కూడా మన కుటుంబాలు దేవునిలో బలవంతులుగా ఎదిగే ఎదిగేటువంటి అవకాశం ఎప్పుడుందంటే మనము దేవుని ఆజ్ఞయందు ఆనందించటాన్ని బట్టి.
యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. ఇక్కడ ఉండేటువంటి దీవెన ఏంటంటే కలిమియు సంపదయు వాని ఎంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. కాబట్టి ఈ ఆజ్ఞలను బట్టి ఆనందించడం ద్వారా, దేవుని ఆజ్ఞలను బట్టి దేవుణ్ణి ఆరాధించడం ద్వారా దేవుడు సంతోషిస్తూ ఉన్నాడు. ఈ ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించేటువంటి బిడ్డలు కూడా వారి జీవితాల్లో మేలు పొందుకుంటూ ఉన్నారు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. చీకట్లో ఏమి కనపడదు, చీకట్లో మనం ముందుకు వెళ్ళలేం. చీకటి అంటే అపవాద సంబంధమైన కార్యాలు. కానీ దేవునిలో దేవుని ఆజ్ఞను బట్టి ఆనందించే వారికి దేవుడే వెలుగుగా ఉండి వారి మార్గాన్ని చూపిస్తారు. వారు కటాక్షము వాత్సల్యత నీతి గలవారు. ఐదో వచనం బాగుండి, దయాళులను అప్పిచ్చేవారును భాగ్యవంతులు. వారు దయగలిగి ఉంటారు, ఇతరులకు సహాయం చేసేటువంటి వారికి ఉంటారు. న్యాయ విమర్శలు వారి యొక్క వ్యాజ్యం ఏదైతే ఉందో అది గెలుస్తుంది. అట్టి వారు ఎప్పుడూ కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉందురు. దేవుని యొక్క జ్ఞాపకాల్లో వాళ్ళు ఎప్పుడు కూడా ఉంటారు. వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరంగా ఉంటుంది. వాడు దుర్వార్తకు జడియుడు. ఎలాంటి ప్రమాదకరమైన వార్త వచ్చినప్పుడు కూడా జడియకుండా ధైర్యంగా నిలుస్తారు. వాని మనసు స్థిరంగా ఉంటుంది. తన శత్రువుల విషయమే తన కోరిక నెరవేరే వరకు వాడు భయపడ్డు. ఇంకా వాడు దాతృత్వము కలిగి బీదలకు ఇచ్చును, వాని నీతి నిత్యము నిలుచును. వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును. భక్తిహీనులు దాన్ని చూసి చింతపడుదురు, వారు పండ్లు కొరుకుదురు, క్షీణించిపోదురు. భక్తిహీనుల యొక్క ఆశ భంగమైపోతుంది. కాబట్టి నీతిమంతుల యొక్క కోరిక నెరవేరుతుంది ఇక్కడ. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అదొకటే కాదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలు దేవుని ఆజ్ఞల యందు అధికంగా ఆనందించటం, ఇది మన జీవితాల్లో ఎంతో ధన్యత. తద్వారా వచ్చేటువంటి యొక్క దీవెనలు మనం కొన్ని విషయాలు చదువుకున్నాం. కాబట్టి ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క ఆజ్ఞలను బట్టి ఆయనలో ఆనందించటం, ఆయనలో జీవించటం, కొనసాగడం ఎంతో ధన్యత. అటువంటి ధన్యకరమైనటువంటి జీవితాలు కలిగి మనమందరం ప్రభుని బట్టి తండ్రి అయిన దేవునిలో కొనసాగుదాం. ఆయనకి ఇష్టమైన బిడ్డలకి ఈ లోకంలో జీవిందాం. భక్తిని ఆయన ఆజ్ఞను అనుసరించి మన భక్తిని కొనసాగించుకుందాం. దేవుడు ఈ మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేయాలని కోరుతూ ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించి కాపాడి రక్షించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.